ఇప్పుడు diabetic capital of the world అని చెప్పేసరికి అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ దాని మీద అప్పర్ హ్యాండ్ అయినా డాక్టర్ దగ్గర వెళ్ళి డాక్టర్ దగ్గర వెళ్ళి ఏమైనా చెప్పి ఎన్ని రోజులు తీసుకోవాలా సార్ అంటే చెప్పేది ఏమంటే first diet control, second the physical activity. Me physical activity ఎంత టూ త్రీ టైమ్స్ లో యూరినేషన్ కోసం లేచే టైం వస్తుంది. దినంలో కూడా గంటకు రెండు గంటలకు యూరిన్ వస్తుంది. ఇవన్నీ సిమ్టమ్స్ ఒక పాత సిమ్టమ్స్ అంటే మీ అందరికి కూడా తెలుసు, ఇది దీని గురించి అంత అవగాహన ఉన్నది, నేను చెప్పే అవసరం లేదు. బరువు కూడా పెరిగింది. ఈ నాలుగు సిమ్టమ్లు అంటే షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి డాక్టర్ సిమ్టమ్స్ అసలు టూ త్రీ ఇయర్స్ వరకు మీకు సిమ్టమ్స్ లేవు. అంటే ఇది మీరు మీ యంగర్ జనరేషన్ కు చెప్పాలని మీకు ఇప్పుడు నేను ఇవాళ age forty forty five fifty fifty five వాళ్ళకు మీరేం చెప్పాలంటే ఈ షుగర్ ఇప్పుడు మీకు వచ్చిన షుగర్ మాత్రం కన్ఫర్మేషన్, అది షుగర్ ముఖ్యమైన ఇది. అయితే మీకు ఏం సిమ్టమ్ ఉన్నాయి, నాకైతే ఎట్లా షుగర్ అనేది తెలియదు, wandering with sugar without any symptoms, అది సిమ్టమ్ అది మీకే తెలియదు. మీరు ఎప్పుడన్నా డాక్టర్ దగ్గర పోయి డిటెక్ట్ చేస్తే తప్ప మీకు షుగర్ సిమ్టమ్స్ లేవు. మరి అటువంటి టైంలో మన షుగర్ డయాగ్నోసిస్ అంటే బాధపడే అవసరం లేదు. ఎందుకంటే అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం.
వయోవృద్ధులకు ఈరోజు మంచి కార్యక్రమాన్ని వారి ద్వారా మాకు అవగాహన పడటం జరుగుతుంది. ముఖ్యంగా వయోవృద్ధులకు వారు చెప్పేది ఒకటే, మన మధుమేహం కంట్రోల్లో ఉండాలంటే ప్రతి ఒక్కరికి నడక అన్నది చాలా ముఖ్యం. డైలీ మార్నింగ్ వాక్ తక్కువలో తక్కువ మనం ముప్పై నిమిషాలు నడక చేసినట్టయితే మనకు డయాబెటిక్ కంట్రోల్ ఉంటుంది. అదేవిధంగా మనకు కంట్రోల్ ఉంటుందని మనం నివారిస్తున్నామని అనుకోకుండా చిన్నగా అలాంటి సిమ్టమ్స్ కనబడ్డప్పుడు మాత్రం నిపుణులైన డాక్టర్స్ మనం తప్పకుండా చూపించాలి. ఈ యొక్క డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానీ ఏ వయోవృద్ధులు కానీ నెగ్లెక్ట్ చేయకూడదు. పర్వాలేదు నాకు ఏమి కాదని అనుకుంటే మున్ముందు ఏమవుతుందంటే మనకు హార్ట్ అటాక్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. ముఖ్యంగా కోవిడ్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో చాలా మంది కోవిడ్ బారిన పడ్డారు. అప్పటి నుంచి మనకు తెలియకుండానే మన కొన్ని కొన్ని సిమ్టమ్స్ మన శరీరంలో వచ్చేసి ఇలాంటి సడన్ హార్ట్ అటాక్స్ కూడా వయోవృద్ధుల్లో జరుగుతుంది. వీటన్నిటికీ నివారణ అన్న జరగాలంటే మనము ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచాలంటే నిపుణులైన డాక్టర్సే ఒక అవగాహన చేసుకోవాలన్నది చాలా ముఖ్యం. అందులో భాగంగానే ఈరోజు డాక్టర్ ప్రఫుల్ వజే గారిచే ఈ యొక్క డయాబెటీస్ నివారణ, డయాబెటీస్ ఉచిత అవగాహన సదస్సు అనేది వారి ద్వారా నిర్వహించబడింది. ప్రత్యేకంగా.